హలో అండి, tomato chutney ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా hotel style tomato chutney ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ chutney అన్నది సింపుల్గా చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకుని దోరగా వేయించుకోవాలి. మినప్పప్పు ఒక టేబుల్ స్పూన్ చాలండి, ఎక్కువగా వేయొద్దు, టేస్ట్ మారిపోద్ది. తర్వాత పొట్టు తీసుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు నాలుగు, అరించు అల్లం ముక్క కూడా వేసుకున్న తర్వాత ఒకసారి వీటిని కాస్త వేగనివ్వండి. ఇవి బాగా వేగిన తర్వాత ఈ విధంగా మీరు తినే కారం బట్టి ఎండుమిర్చి అన్నవి వేసుకోండి. మీరు ఎంతైతే కారం తింటారో రెగ్యులర్గా దాని ప్రకారంగా ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి కూడా వేసుకుని ఒక్క నిమిషం వేగిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకుని సన్నగా పొడవుగా ముక్కలు కట్ చేసుకుని మగ్గించుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేగవసరం లేదు, మగ్గితే చాలు మాట మనకి. చూడండి, ఒక్కసారి చూపిస్తున్నాను. ఈ విధంగా మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాత రెండు టమోటాలు తీసుకుని పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. tomato ముక్కలు వేసుకున్న తర్వాత ఒక్కసారి ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ అంత జీలకర్ర, టేస్ట్ కోసం చిన్న చింతపండు వేస్తున్నాను. రియల్గా అయితే హోటల్స్లో చేసేటప్పుడు చింతపండు అన్నది వేయరు, మనం ఇంట్లో చేసుకుంటున్నాం కనుక టేస్ట్ కోసం చిన్నది వేసుకుంటే బాగుంటుంది. అలానే కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకోండి ఒక కప్పుడంతా. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యన కలుపుతూ మగ్గించుకోండి. మనకి tomato ముక్కలు మగ్గిపోవాలన్నమాట, అప్పుడే chutney అనేది రుచిగా ఉంటుంది. చూడండి, ఇలా మగ్గిపోవాలి. ఇలా పూర్తిగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వండి. బాగా చల్లారగా మిక్సీ జార్లో వేసేసుకుని మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, కొద్దిగా వాటర్ పోసుకుని పలుచగా చేసుకోండి. చూడండి, మనం సాయంత్రం టైంలోని బండి మీద పునుగులు తినేటప్పుడు మనకి tomato chutney వేస్తారు కదా, పలుచటిది ఇదేనండి. ఇలా కొద్దిగా వాటర్ పోసుకుని మీరు గ్రైండ్ చేసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ chutney అనేది ట్రై చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని గిన్నెలో వేసుకుని ఇప్పుడు మనం పోపు పెట్టుకోవాలన్నమాట. మొత్తం వేసేసుకుని మిక్సీ జార్లో కూడా కొద్దిగా వాటర్ పోసుకుని ఆ వాటర్ కూడా వేసేయండి. ఇప్పుడు పోపు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి చిన్న కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. నూనె బాగా వేడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలానే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ కూడా వేసుకుని పోపు పెట్టుకోవాలన్నమాట. సింపుల్గా చేసుకున్న చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, పునుగుల్లో కూడా ఈ chutney చాలా చాలా రుచిగా ఉంటుందండి. మనకి బయట టిఫిన్ సెంటర్లో తినేటప్పుడు మనకి tomato chutney ఎంత రుచిగా ఉంటుందో అంతే రుచిగా ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా chutney తయారైపోయాక పోపు కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకోవడమే. చూడండి, మీకు కన్సిస్టెన్సీ ఎలా కావాలో దాని ప్రకారంగా వాటర్ అన్నది యాడ్ చేసుకోండి. వీడియో నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి.